భారత సరిహద్దుల్లో ఉద్రిక్తత పరిస్థితులు కొనసాగుతున్న నేపథ్యంలో రామగుండం పోలీస్ కమిషనరేట్ పోలీసులు అప్రమత్తమయ్యారు. రద్దీ ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు చర్యలు చేపడుతున్నారు. ఈ క్రమంలో శనివారం గోదావరిఖని వన్ టౌన్ పరిధిలో గల బస్టాండ్, మెడికల్ కళాశాల hospital, Singareni area hospital, G M office, న్యాయస్థానాల పరిసరాలు తదితర ప్రాంతాల్లో bomb disposal team and dog squad బృందాలతో సోదరు సోదాలు నిర్వహించారు. లగేజ్, పార్సిల్, బ్యాగ్లను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ మడత రమేష్ మాట్లాడుతూ, ప్రజల రక్షణ, భద్రత చర్యల్లో భాగంగా డాగ్ అండ్ బాంబు స్క్వాడ్లతో ఈ తనిఖీలు నిర్వహించడం జరిగిందన్నారు. ప్రజలు అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అనుమానాస్పద వ్యక్తులు గాని వస్తువులు గాని కనిపిస్తే పోలీసులకు వెంటనే సమాచారం ఇవ్వాలని కోరారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. అత్యవసర పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు.
గారి ఆదేశాల మేరకు ఆ, గోదావరిఖని డివిజన్ మొత్తం కూడా కీలకమైన ప్రాంతాలు, బస్టాండ్, రైల్వే స్టేషన్స్, ఆ, మిగతా ఏవైతే ఇంపార్టెంట్ ఉన్నాయో వీటిని ఆ, భద్రతా చర్యలు ఎట్లా ఉన్నాయి, సేఫ్టీ సెక్యూరిటీ మెజర్స్గా కీలక ప్రాంతాలన్నింటినీ కూడా మేము సిపి గారి ఆదేశాల మేరకు తనిఖీ చేస్తూ ప్రజల యొక్క భద్రతను ప్రాముఖ్యత కల్పించే విధంగా ప్రయత్నం చేస్తాం.
ఏసీపీ రమేష్ పర్యవేక్షణలో వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎస్ఐలు భూమేష్, రమేష్, శ్రీనివాసులు, కోటేశ్వర్తో పాటు బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.